హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Bhumika Bhanuprasad. నేను ఈరోజు చిట్టి ముత్యాల మటన్ పలావ్ అయితే ట్రై చేశాను. నేను ఇది చేసే ముందు ఒకసారి విస్మై ఫుడ్ ఛానల్లో అయితే ప్రాసెస్ని ఒకసారి చూశాను. దాంతోపాటు మటన్ కర్రీ కూడా చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఎలా చేశాను అనేది చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి దాన్ని కొంచెం హీట్ చేసిన తర్వాత లోపల తడంతా ఆరిపోయినాక కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. అది బాగా హీట్ అయ్యాక బిర్యానీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా అందులో వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగాక కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగానే మటన్ పీసెస్ని అయితే నేను బాగా క్లీన్ చేసేసుకొని ఉప్పు నీటిలో అయితే ఒక కాసేపు నానబెట్టుకున్నాను. ఫ్లేమ్ని అయితే హైలో పెట్టుకొని అది అలా బాగా కలుపుతూ ఉన్నాను. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అది దగ్గరికి అయినంత వరకు కలుపుకున్న తర్వాత టమాటా పీసెస్ని కూడా వేసుకోవాలి. కొంచెం సేపు అయ్యాక బాగా చిన్నగా తరిగినటువంటి కొత్తిమీర పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనకి టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ కూడా వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొంచెం సేపటి తర్వాత ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి, పసుపు, కొంచెం టేస్ట్కి సరిపడా అంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం మటన్ మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పెరుగుని కూడా వేసి బాగా దగ్గర కలిపేసుకోవాలి. ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్నటువంటి చిట్టి ముత్యాల రైస్ని ఆ మటన్ పీసెస్ నుంచి ఆయిల్ బయటికి తేలిన తర్వాత ఆ రైస్ని కూడా అందులో వేసుకొని దానికి ఉన్నటువంటి చెమ్మంతా ఆరిపోయే వరకు బాగా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అలా కలుపుకున్న తర్వాత 2 కప్పుల బియ్యంకి 4 కప్పుల వరకు వాటర్ని అయితే నేను ముందుగా సైడ్కి తీసి ఉంచుకున్నాను. ఆ రైస్లోకి అయితే వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్ పెట్టి దానిపైన ఏదైనా బరువుది పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని అయితే నేను పెరుగు వేసుకున్నప్పుడు వేసుకోవాలనుకున్నాను, కానీ మర్చిపోయాను. అందుకని మధ్యలో ఒకసారి పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టుకొని కాసేపు హై ఫ్లేమ్లో మరి కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని ఉడికించుకుంటే మటన్ చిట్టిముత్యాల పలావ్ రెడీ. పలావ్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట సేపు మూత తీయకుండా ఉంచి తింటే పలావ్ అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది. నేను కూడా వీటిని ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.